ఈ దినము పెర్గములో ఉన్న సంఘము రెండవ భాగాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును. మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నా యందు విశ్వాసి ఉండి నన్ను గూర్చి సాక్షి అయి అంతిపయనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామము గట్టిగా చేపట్టి నా యందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే పెర్గము సంఘము ఎక్కడ ఉన్నది అంటే సాతాను సింహాసనమున్న స్థలములో ఉన్నది. సాతాను బలముగా పనిచేస్తున్న స్థలములో, సాతాను సంఘానికి విశ్వాసులకు వ్యతిరేకముగా పనిచేస్తున్న ఆ స్థలములో పెర్గము సంఘమున్నది. అయితే శ్రమలలో వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, అంతిపయను విశ్వాసి చంపబడినప్పుడు ఆ దినములలో పారిపోకుండా భయపడకుండా పెర్గం యొక్క సంఘము దేవుని బిడ్డలారా విశ్వాసమును కోల్పోకుండా ధైర్యముగా సాక్షిగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ధైర్యముగా వాళ్ళు విశ్వాసంలో నిలబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. శ్రమలలో పారిపోయిన సంఘముగా కాకుండా శ్రమలలో విశ్వాసులు చంపబడిన తర్వాత కూడా ఆ సంఘములో విశ్వాసముతో వాళ్ళు నిలబడ్డారు, విశ్వాసమును విసర్జింపలేదు. ఈ విషయము దేవునికి తెలియను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప విషయము! సంఘము ఏ విధంగా ఉన్నది, సంఘము ఏం చేస్తున్నది, యేసుక్రీస్తు నిమిత్తమై ఎంత త్యాగపూరితంగా ఉన్నదో దేవునికి తెలుసు. ఏ సంఘము ఎలాంటి పరిస్థితిలో ఉన్నదో కూడా దేవునికి తెలుసు. ఈ దినము నా సంఘము ఎంతో పేదరికం ఉందని, లేదంటే నా సంఘము శ్రమల్లో ఉందని, లేకపోతే నా సంఘము కష్టంలో ఉందని మరి మనం బాధపడుతున్నామేమో. కానీ దేవునికి తెలుసు. దేవునికి నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో తెలుసు, ఎలాంటి శ్రమల్లో ఉన్నావో తెలుసు. ఆయన సమస్తము ఎరిగినవాడు. దేవుని బిడ్డలారా, మరుగైనది ఏది కూడా లేదని వాక్యము సెలవిస్తా ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే సాతాను సింహాసనమున్న స్థలములో పెర్గము సంఘము నిలబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, నిజముగా మరి మనము ఎలాంటి స్థలములు ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు సాక్షిగా విశ్వాసము కలిగి ధైర్యముగా నిలబడాలని సంఘము ద్వారా మనము బోధింపబడుతూ ఉన్నాం. ఈ చివరి దినాల్లో, శ్రమల కాలంలో, శ్రమలు విస్తరింపబో ఈ కాలంలో పెర్గము సంఘము వలె యేసు క్రీస్తు నిమిత్తమై ధైర్యముగా సాక్షి బిడ్డలుగా ఉండాలని, ఎవరు క్రీస్తు నిమిత్తం హతసాక్షులైనప్పటికీ దేవుణ్ణి మహిమపరుస్తూ మనము కూడా అవసరమైతే హతసాక్షులు కావడానికి సిద్ధంగా ఉండాలని ఈ పెర్గము సంఘము ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. శ్రమలలో అధైర్యపడక, శ్రమలలో క్రీస్తును వదిలిపెట్టక, క్రీస్తునందు ధైర్యముగా సాక్షి బిడ్డలుగా విశ్వాసము గలవారై ఉండాలని ఈ సంఘము ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.